దేశమంతా రామమయంగా మారింది. ఒక్క తమిళనాడులో మాత్రం జనాలు భిన్నంగా స్పందిస్తున్నారు. రామమందిర ప్రారంభోత్సవం వేళ జై శ్రీరామ్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంటే దాంతోపాటు తమిళుల ప్రైడ్ రావణ, జై రావణ ఫ్రమ్ తమిళనాడు అనే హ్యాష్ ట్యాగ్లు కూడా ట్రెండ్ అవుతున్నాయి. ఈ ట్రెండ్పై జనాలు గుర్రుగా ఉన్నారు. సుమారు ఐదు వందల ఏళ్ల నాటి కల నెరవేరుతున్న వేళ తమిళ ప్రజలకు ఏమైంది, ఇలాంటి విచిత్రమైన ట్వీట్స్ వేస్తున్నారని మండిపడుతున్నారు. ఈ తమిళనాడు అనేది ఒకప్పుడు లంకరాజ్యంలో భాగమే. రావణుడు మా రాజే, మేము శ్రీరాముని మా ప్రభుగా అంగీకరించమంటూ ఆ తమిళనాడు వాసులు ట్విట్టర్లో ట్వీట్స్ వేస్తున్నారు. రావణ గొప్పతనాన్ని, రావణుడిపై వచ్చిన సినిమా పాటలను పోస్ట్ చేస్తున్నారు. అయోధ్య రామ మందిరాన్ని ఇతర మతస్థులే సైలెంట్గా ఆహ్వానిస్తుంటే తమిళులకు మాత్రం ఇదేం రాక్షసానందం, ఈ శుభ సందర్భంన ఇలా రావణుడిని నెత్తిన పెట్టుకోవడం ఏంటి అని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. దేశమంతటా జై శ్రీరామ్ అంటుంటే తమిళులు మాత్రం రావణ జై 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 అనడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.